ఖచ్చితంగా పోలవరం మండలం ఇటుకలకోటలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవం. గ్రామ సర్పంచ్ దంపతులు సున్నం గంగాజలం, సున్నం చంద్రమ్మ ఈ వేడుకలో పాల్గొని సీతారాములకు ప్రత్యేక పూజలు నిర్వహించడం విశేషం. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీతారాముల ఆశీస్సులతో అందరి మనసులు మంచి ఆలోచనలతో నిండాలని ఆకాంక్షించారు. అంతేకాకుండా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసి భక్తులకు పానకం పంపిణీ చేశారు. సీతారాముల జీవితం ఆదర్శనీయమైనదని, వారు నిజాయితీ మరియు సన్మార్గానికి ప్రతిరూపమని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సున్నం కన్నపరాజు, చెల్లాయమ్మ దంపతులు, సున్నం వెంకటేశులు, పోషమ్మ దంపతులు, ఎం నవీన్, బుజ్జి దంపతులు కూడా ఈ వేడుకలో భాగస్వాములయ్యారు.
ఇలా చెంగేసుకు తల్లి, ఇలా చెంగేసుకోండి. హస్తయో అర్ఘ్యం నమః సత్యాయ శుద్ధాయ వస్త్రం సమర్పయామి. ఒత్తులేవి ఒత్తి తీసుకొని స్పీడ్గా కొన్ని పని చేయొచ్చు. కొన్ని ఒత్తులు పసుపు వేయించు, లోపల పెట్టేస్తుంది. వస్త్రం సమర్పయామి. తడి చేసి పసుపు రాసి అలా పెట్టాను తల్లి మండపం దగ్గర. వస్త్రం సమర్పయామి. పంచలోక భావం దివ్యశ్రీ చంద్రం సమర్పయామి. గంధం వేయండి. ఇందులో పసుపు వేసించుకుంటే ఇందులో ఒత్తులేసి, ఇందులో ఒత్తులేయించు, ఇందులో ఒత్తులేయించు తల్లి. నాకు ఒత్తులేసి పసుపు రాసి మామిడికి ఇచ్చే పెడతారు. అక్కడ ఎత్తింది వస్త్రం ఇచ్చింది, నువ్వు కలిసింది ఇచ్చి తల్లి ఇచ్చి అలా పెట్టండి, అలా పెట్టండి. పంచలోక బాలదేవతాభ్యాన భావం. గంధం వేయండి ఈసారి, గంధం వేయండి. దివ్యశ్రీ చంద్రం సమర్పయామి. పంచలోక దేవతాభ్యాన భావం. ధూపమాగ్రాపయామి. ఆ అగరబత్తి అలా చూపించండి. పంచలోక బాలదేవతాభ్యాన భావం ధూపమాగ్రాపయామి. పంచలోక దేవతాభ్యాన భావం. ఆ దీపాన్ని అలా చూపించండి. పంచలోక బాలదేవతాభ్యాన భావం సాక్షాత్ దీపం దర్శయామి. పంచలోక బాలదేవతాభ్యాన భావం. రెండు అరటిపళ్ళు తమలపాకు తీసుకోండి. పంచలోక బాలదేవతాభ్యాన భావం. మంత్ర పుష్ప, రెండు పుష్పాలు నమస్కారం చేసుకుంటాం. మంత్ర పుష్పం సర్వయామి. పంచలోక బాలదేవతాభ్యాన భావం. నైవేద్యం బెల్లం ముక్క. పంచలోక బాలదేవతాభ్యాన భావం. చిన్న చిన్న నేర్చుకుంటే చాలు. పంచలోక బాలదేవతాభ్యాన భావం. ఇలా నైవేద్యం పెట్టండి తల్లి. ఇలా పట్టుకోండి. పంచలోక బాలదేవతాభ్యాన భావం నైవేద్యం గణేశాది పంచలోక బాలదేవతాభ్యాన భావం ప్రసాద సిద్ధిరస్తు గోవిందా. ఈసారి నవగ్రహ పూజ. మళ్ళీ పుష్పం చూడాలి. ఓం ఓం సూర్యగ్రహం, సూర్య అని ఉంటుంది. అది ఎక్కడ ఉందో చూసి అది చెప్తున్నారు. దగ్గర
మీ ఏ తిప్పి పెట్టేసుకుంది.
ఏ పెట్టుకుంటే ఇదే యాంగిల్లో పెట్టాలి. ఇక్కడ కూడా ఇలా ఇలా.
పెట్టుదల అలా చేయాలి. సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. అధిదేవత ప్రత్యేవత సహిత సూర్యగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. చంద్రగ్రహం అధిదేవత ప్రతిదేవత సహిత చంద్రగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. అధిదేవత ప్రతిదేవత అంగారగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి అంగారగ్రహం. అంగారగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. బుధగ్రహం. బుధగ్రహం అధిదేవత ప్రతిదేవత సహిత బుధగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. గురుగ్రహం అధిదేవత ప్రతిదేవత సహిత గురుగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. శుక్రగ్రహం అధిదేవత ప్రతిదేవత సహిత శుక్రగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. శనిగ్రహం అధిదేవత ప్రతిదేవత సహిత శుక్ర శనిగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. రాహుగ్రహం అధిదేవత ప్రతిదేవత సహిత రాహుగ్రహం ఆవాహయామి స్థాపయామి రాహుగ్రహం. రాహుగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. అధిదేవత ప్రతిదేవత సహిత కేతుగ్రహం. కేతుగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. అధిదేవత ప్రతిదేవత సహిత ఆదిత్యాది నవగ్రహ దేవతోభ్య నమస్కారం చేసుకోండి. ఆదిత్యాది నవగ్రహ దేవతోభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. నవగ్రహ దేవతలందరికీ కూడా అన్నింటిలో పసుపు అన్ని ఒక్కలను పెట్టారు కదా. తాంబూలం తీసుకోండి మళ్ళీ ఒకసారి. అధిదేవత ప్రతిదేవత సహిత మామిడాకు తీసుకోండి. చిరిగిపోయిన అలాంటి పెట్టకూడదు, మామూలుగా మనకి ఉంటుంది. అధిదేవత ప్రతిదేవత సహిత నమస్కారం చేసి నాకు మధ్యన పెట్టాను తల్లి. ఆవాహయామి ఆవాహన సమర్పయామి. నీళ్ళు చల్లండి. పాదయో అలా చేయండి. అక్కడే పాదయో పాద్యం సమర్పయామి. మళ్ళీ చల్లండి. హస్తయో అర్ఘ్యం నమస్సత్యాయ సుతవే శ్రీమాగ్ అధిదేవత ప్రదేశ నవగ్రహదేవతోభ్యో ధ్యాయామి ధ్యానం సమర్పయామి. నమస్కారం చేసుకోండి. అధిదేవత ప్రదేవత ఆచనం సమర్పయామి. నీళ్ళు చల్లండి. ఆచనం అధిదేవత ప్రదేవత పంచామృత స్నానం సమర్పయామి. పంచామృతం అండి. అధిదేవత ప్రదేశ పంచామృత స్నానం సమర్పయామి. అధిదేవత ప్రదేశ నీళ్ళు చల్లండి. శుద్ధ సమర్పయామి. నవగ్రహదేవతోభ్యో నమః. దివ్య గంధం చల్లండి. దివ్యశ్రీ చంద్ర సర్వదేవత ప్రదేవత దివ్యశ్రీ చంద్రం సమర్పయామి.